Karimnagar వాహనదారులారా, తస్మాత్ జాగ్రత్త. ఇప్పటి నుంచి మీరు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే మీ బొమ్మ పడడం ఖాయం. దీనికి సంబంధించి karimnagar కమాండ్ సెంటర్లో పూర్తి స్థాయిలో దాదాపు karimnagar జిల్లా వ్యాప్తంగా కూడా ఏడు వందల కెమెరాలను అమర్చారు. ఆటోమేటిక్ పద్ధతిలో మీ అందరికీ కూడా చాలాన్లు రాబోతున్నాయి. దీనికి సంబంధించి మీకోసం అంటే ఎలాంటి ట్రాఫిక్ వయలేషన్ జరిగినప్పుడు ఆ ఎక్కడెక్కడ జంక్షన్లు ఉన్నాయి, ఎలాంటి నిబంధనలు అమల్లో ఉంటాయి, నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. karimnagar వాహనదారులారా జాగ్రత్త. ఈ రోజు నుండి karimnagar వ్యాప్తంగా కూడా ఏదైతే ఆ ట్రాఫిక్ పోలీసులు మున్సిపల్ సమన్వయంతో పాటు ఈ జిల్లాలో అంటే karimnagar పట్టణంలో దాదాపుగా ఏడు వందల కెమెరాలతో ఈ ట్రాఫిక్ నిబంధనలకు పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఎలాంటి నిబంధనలు అమల్లో ఉంటాయి, మనతో పాటు మాట్లాడడానికి karimnagar ట్రాఫిక్ ఏసీపీ స్వామి గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. సార్ నమస్కారం. అంటే ఈ ట్రాఫిక్కి సంబంధించి ఈ రోజు నుండి కొన్ని నిబంధనలు అమల్లోకి వచ్చాయి. చాలాన్ల రూపంలో కూడా కొన్ని దాదాపుగా ఎన్ని కెమెరాలు పట్టణ వ్యాప్తంగా కూడా ఎన్ని కెమెరాలు ఏర్పాటు చేశారు, ఎలాంటి కెమెరాలు ఏర్పాటు?
సో మనకు టోటల్ అండి karimnagar టౌన్లో కమిషనరేట్లో ఇరవై నాలుగు జంక్షన్స్ ఉన్నాయండి. ఈ ట్వంటీ ఫోర్ జంక్షన్స్లో కెమెరాస్ ఉన్నాయి. ఈ వీటి ఉద్దేశం ఏంటంటే automatic number plate recognition system. So ఈ ఏఎన్పిఆర్ సిస్టమ్ ద్వారా ఏంటంటే ఎవరన్నా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ట్రాఫిక్ వయలేషన్ చేస్తే ఆ కెమెరాస్ వాళ్ళ వైలేషన్ ఫోటో తీసి క్యాప్చర్ చేస్తాయి. ఆ డేటాను బేస్ చేసుకొని మేము ఈ వెహికలర్ ఎవరైతే వైలేషన్ వైలేటర్స్ ఉన్నారో వాళ్ళపైన ఈ చలన్ అనేది జనరేట్ చేయడం జరుగుతుంది. ఈ ఫైన్ కూడా ఎగ్జిస్టింగ్ మోటార్ వెహికల్ యాక్ట్లో ఉన్న ఫైన్స్ ప్రకారమే ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఎక్స్ట్రా ఫైన్ అనేది ఏమి ఉండదు. సో కాబట్టి టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఎవరైతే బయటకు వస్తారో వాళ్ళ వెహికల్స్ తీసుకొని వాళ్ళు రోడ్డు డిసిప్లిన్ పాటించాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు అబ్జర్వ్ చేయట్లేదు, మేము వైలేషన్ చేసి సిగ్నల్ జంప్ చేసి వెళ్ళిపోతామంటే కుదరదు. ఆటోమేటిక్ జంక్షన్స్ దగ్గర కెమెరాస్ ఉంటాయి కాబట్టి ఆ కెమెరాస్లో వీళ్ళ వైలేషన్ అంతా రికార్డ్ అయిపోతుంది. కాబట్టి నా అపీల్ ఏంటంటే వాళ్ళు ఈ రోడ్డు భద్రతను పాటించాలి. దానివల్ల వాళ్ళు సేఫ్టీగా ఉంటారు, ఇతరులు కూడా సేఫ్టీగా ఉంటారు. అది that is my request అండి.
సార్, అంటే కొంతమందికి వ్యా- ఆ ఏదైతే అపోహలు ఉన్నాయి, ఏదైతే ఎలక్ట్రానిక్ వెహికల్ కి సంబంధించి ఎలాంటి నిబంధనలు ఉండవు, అది సై- కేవలం సైకిల్ లాగానే ఉంటుంది కాబట్టి దానికి ఎలా ఉంటుంది. కొంతమంది తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలకి ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఇచ్చి పాఠశాలలకు పంపడం కూడా మనం చూస్తున్నాము నగరంలో. అయితే ఇలాంటి వారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అది ఎలక్ట్రానిక్ వెహికల్స్కి సంబంధించి సమ్ నిబంధనలు ఉన్నాయండి. అది సమ్ అది మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వాళ్ళకి అది ఐడియా ఉంటుంది. నాకు అది ప్రజెంట్
అంటే మైనర్ పిల్లలు ఆ వాహనం నడపడానికి ఏమన్నా వాళ్ళకి ఏమన్నా ప్రత్యేకంగా అవకాశం ఉంటుందా?
మైనర్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెహికల్ తీసుకొని రోడ్డుకు రావడానికి వీల్లేదండి. బిలో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళపైన స్పెషల్ డ్రైవ్ చేసి వాళ్ళపైన ఫైన్స్ ఇంపోజ్ చేస్తున్నాం. వాళ్ళ వెహికల్ పెట్టుకొని పేరెంట్స్ని పిలిపించి వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు నెంబర్ ప్లేట్ లేని వాహనాలు కూడా చాలా మటుకు karimnagar లో తిరుగుతూ ఉంటాయి. అంటే ఇలాంటి వాళ్ళకి అంటే క్రిమినల్ కేసులు ఏమైనా నమోదు చేసే అవకాశం ఉంటే వాళ్ళని ప్రత్యేకంగా గుర్తించి వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు?
నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ పైన మేము స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము, కంటిన్యూ చేస్తాము. సో దాంట్లో మ్యాక్సిమం ఏంటంటే కొంతమంది ఈ ట్రాఫిక్ ఇప్పుడు థర్డ్ I వచ్చింది, ఇప్పుడు ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రికగ్నిషన్ ద్వారా మా వెహికల్ నెంబర్ రికగ్నైజ్ అవుతుందని కొందరు వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క బ్యాడ్ ఇంటెన్షన్ తోటి వెహికల్ నంబర్ వెనక సైడ్ వేరే నెంబర్ పెట్టుకోవడము, లేకుంటే నంబర్ లేకుండా ఉండడము, ఇదంతా చేస్తున్నారు. అలాంటి వాళ్ళు చేయకూడదండి. అది ఏదైనా వైలేషన్ జరిగినప్పుడు మనకు ఆ వెహికల్ని డిటెక్ట్ చేయడానికి ఇది ఈజీగా అవుతుంది. సో ఈ టెంపరీ ట్రాఫిక్ చాలన్స్ అవాయిడ్ చేయడానికి వాళ్ళు చేసే ప్రయత్నం అనేది ఒక సీరియస్ క్రిమినల్ అఫెండర్ను పట్టుకోవడానికి మాకు ఇబ్బంది అవుతుంది. అటువంటి చేయొద్దని చెప్తున్నాను.
అంటే ఈ ట్యాంపరింగ్ కు సంబంధించి నెంబర్ ప్లేట్ ట్యాంపరింగ్ చేసే వాళ్ళకి క్రిమినల్ కేసులు కూడా నమోదు చేసే అవకాశం ఏమైనా ఉంటుందా? అలాంటి వారికి మీరు ఎలాంటి హెచ్చరిక జారీ చేస్తారు?
సో అలాంటిది కూడా చేయొచ్చు. నేచర్ ఆఫ్ అఫెన్స్ని బట్టి అది ఇప్పుడు సివియర్ అఫెన్స్ ఉంది, అది తప్పించుకోవడానికి చేశాడు అన్నప్పుడు దాన్ని కూడా ఇంక్లూడ్ చేసుకుంటామండి.
Thank you sir. మొత్తంగా karimnagar వ్యాప్తంగా కూడా పోలీసులు డేగ కళ్ళతో మీ ప్రతి వాహన కదలికను కనిపెడుతూ ఉంటారు. ఎక్కడ కూడా మీరు ఆదమర్చి ఆ ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించకూడదు అంటూ కూడా ఆ ట్రాఫిక్ ఏసీపీ స్వామి గారు చెప్తున్నారు. అంటే ఇప్పటి నుంచైనా కూడా karimnagar ఆ నగర వ్యాప్తంగా ఆ పోలీసుల డేగ కన్ను మిమ్మల్ని ప్రతి నిమిషం కూడా కనిపెడుతూ ఉంటుంది. ఎక్కడ కూడా ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించకూడదంటూ కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవంతో శ్రీకాంత్, swetha TV, karimnagar.